Young rebel star Prabhas Adipurush మూవీతో అక్షయ్ కుమార్ రామసేతుకి లింక్ ఉందన్నారు. కాన్సెప్ట్ దగ్గర దగ్గర ఒకటే అనేశారు. ఇక పవర్ స్టార్తో హరీష్ శంకర్ తీయబోయే సినిమా చిరు పాత హిట్ మంత్రి గారి వియ్యంకుడితో పోలిక పెట్టేశారు. మహేష్ సర్కార్ వారి పాట సూపర్ స్టార్ కృష్ణ పాత బ్లాక్ బస్టర్ స్టోరీ లైన్తో వస్తుందంటున్నారు. నిజమేనా?
ప్రభాస్ మూవీకి బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ సినిమా కాన్సెప్ట్కి ముడిపెడుతూ లాస్ట్ వీక్ గుసగుసలొచ్చాయి. ఓం రౌత్ మేకింగ్లో ప్రభాస్ చేయబోయే ఆదిపురుష్ రామాయణం మైథాలజీతో తెరకెక్కుతుంటే, అక్షయ్ మూవీ రామసేతుతో మొదలై పురాణాలని మోడ్రన్ డేస్లో సరికొత్తగా చెప్పే కాన్సెప్ట్తో తెరకెక్కుతోందట. అంతే తప్ప ఎలాంటి కనెక్షన్ లేదని కూడా సినిమా టీం ఎప్పుడో తేల్చింది. బాహుబలి టైంలో కూడా ఇలాంటి కామెంట్లే వచ్చాయి. Baahubali movie English animation movie Lion కింగుతో పోలిక పెడుతూ ఆ మధ్య విమర్శలొచ్చాయి. అయితే స్టోరీ లైన్తో పోలికలే తప్ప మిగతా సినిమాతో ఏమాత్రం పోలికల్లేవని రాజమౌళి అభిమానుల నుంచి రెస్పాన్స్ వచ్చింది. ఏదేమైనా బాహుబలిలానే ఆదిపురుష్ మూవీ మీద, అలానే నాగశ్విన్ మేకింగులో చేయబోయే సినిమా మీద కూడా ఇలాంటి పోలికలే మెలికలు పెడుతున్నాయి. ప్రభాస్ సినిమాకు బాలయ్య మూవీకి పోలికలు పెడుతూ కామెంట్లు వస్తున్నాయి. ఇంకా సెట్స్ పైకెళ్లని Prabhas Nag Ashwin movie time travel కాన్సెప్ట్తో తెరకెక్కబోతోందని ప్రచారం జరిగింది. అలానే సింగీతం శ్రీనివాస్ స్క్రిప్ట్కి సూపర్విజన్ చేయబోతున్నాడన్నారు. అంతే, నాగశ్విన్ మేకింగులో యంగ్ రెబల్ స్టార్ చేసేది ఆదిత్య 360 సీక్వెల్ అంటూ ప్రచారం పెంచారు. ఇప్పుడు అమరీష్ పురి లాంటి పాత్రలో అమితాబ్ బచ్చన్ కనిపించబోతున్నాడంటూ కొత్తగా గుసగుసలు పెరిగాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో హరీష్ శంకర్ తీయబోతున్న పొలిటికల్ సెటైర్ మీద కూడా కొత్త గుసగుసలు పెరిగాయి. ఇంకా సెట్స్ పైకెళ్లని ఈ మూవీ కాన్సెప్ట్ రివీల్ అయిందని, అది చిరు హిట్ సినిమా రీమేక్ అంటూ ప్రచారం పెరుగుతోంది. గబ్బర్ సింగ్ హిట్ తర్వాత హరీష్ శంకర్ మేకింగులో మరోసారి పవన్ కళ్యాణ్ సినిమా చేస్తున్నాడు. వకీల్ సాబ్ షూటింగ్ పూర్తి కావస్తుండటం, ఆ తర్వాత అయ్యప్పనుం కోషియుం రీమేక్ కి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో ఆ సినిమా కూడా సెట్స్ పైకెళ్తోంది. ఈ సినిమాతో పాటు ప్యారలల్ గా తెరకెక్కనున్న హరీష్ శంకర్ పొలిటికల్ సెటైర్ నిజానికి చిరు హిట్ మూవీ మంత్రిగారి వియ్యంకుడుకి రీమేక్ అంటూ గత కొంతకాలంగా గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఎక్కడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ లేదు. ప్రభాస్, పవన్ కళ్యాణ్ సినిమాలను పాత సినిమాలతో పోల్చినట్టే ఇంకా మొదలుకాని సర్కారు వారి పాట మీద కూడా పోలికల ప్రచారాలు పెరిగాయి. దూకుడు, ఆగడు తర్వాత సరిలేరు నీకెవరంటూ కామెడీ దాడి చేసిన మహేష్ బాబు ఈసారి మాస్ కామెడీ కాన్సెప్టుకు కనెక్ట్ అయ్యాడట. టాలీవుడ్ సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లోనే మాస్ హిట్ అయిన కృష్ణావతారం మూవీనే సర్కారు వారి పాటకు ప్రేరణ. అందులో విజయశాంతికి నకిలీ భర్తగా వచ్చి ఇల్లు చక్కబెట్టే హీరోలాగానే హీరోయిన్ భర్తగా వచ్చి బ్యాంకును, ఓ ఇంటిను చక్కబెట్టే పాత్ర వేయబోతున్నాడట మహేష్ బాబు. అలా తన తండ్రి పాత హిట్ మూవీతో కొత్తగా మాస్ మతిపోగొట్టబోతున్నాడంటూ ప్రచారం జరుగుతుంది.